నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఉద్యోగ విషయాల్లో కొన్ని ఇబ్బందులను అధిగమిస్తారు. ఆరోగ్యాలు బాగుంటాయి. మనోధైర్యంతో చేపట్టే పనులు పూర్తి చేయగలుగుతారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సరస్వతి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని గన్నేరు పుష్పాలతో పూజించి పాలు పంచదారను నివేదన చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో శుభవార్తలు కలిసి వస్తాయి. పేరు ప్రఖ్యాతులు కూడా సాధించుకుంటారు. ముఖ్యమైనటువంటి విషయాల్లో ఓర్పుతో సహనంతో వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పద్మాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అఖిలాండేశ్వరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేసి బెల్లము ముక్కను నివేదన చేయండి. మిథున రాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. కీలకమైనటువంటి కార్యక్రమాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. పెద్దవారిని సంప్రదించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శారదాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఆద్యాస్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి తేనెను నివేదన చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టే పనులను ఏకాగ్రతతో పూర్తి చేస్తుండాలి. దగ్గర వారితో విభేదాలు లేకుండా చూసుకోవాలి. మాట విలువలను కోల్పోకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శ్యామలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి శ్యామలా దండకమును పారాయణం చేసి విశేషమైనటువంటి పండ్లను నివేదన చేయండి. సింహరాశి వార్లకు ఈరోజు తాము చేపట్టే పనుల్లో మంచి ఫలితాలను సాధించుకుంటారు. బుద్ధిబలం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులను సాధించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం బ్రాహ్మీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అశ్వధాటి స్తోత్రమును పారాయణం చేసి పెరుగన్నమును నివేదన చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు ప్రారంభించేటటువంటి పనుల్లో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. చక్కని ఆలోచన విధానాలతో ముందుకు వెళుతుంటారు. వ్యవహారిక విషయాల్లో మంచి పురోభివృద్ధి సంతోషాన్ని కలగచేస్తుంది. ఈ రోజు మీకు అనుకూలించే దైవం వాగ్దేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి కవచమును పారాయణం చేసి అటుకులు బెల్లమును నివేదన చేయండి.
తులారాశి వాళ్లకు ఈరోజు మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. శ్రద్ధగా పనిచేయాలి. వివిధ రూపాల్లో ఆవేశానికి లోను కాకుండా ఆలోచనలతో పనులు చేపట్టండి. శుభ ఫలితాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ రమాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అభిరామి స్తోత్రమును పారాయణం చేసి అమ్మవారికి కుంకుమ పువ్వు కలిపినటువంటి పదార్థాలను నివేదన చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు ప్రారంభించినటువంటి పనులు కొద్దిగా ఆలస్యంగా పూర్తవుతుంటాయి. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. శ్రమ పెరుగుతుంది. ఉత్సాహవంతంగా కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు గమనిస్తూ ఉండాలి. ఈ రోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వైష్ణవీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ఇంద్రాక్షి స్తోత్రమును పారాయణం చేసి ఖీరు అనేటటువంటి తీపి పదార్థాన్ని నివేదన చేయండి. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు ధైర్యాన్ని పెంచుతుంటాయి. చక్కని ప్రణాళికలతో కూడిన వ్యవహారాలను పూర్తి చేస్తారు. వివిధ రూపాల్లో ఆరోగ్యాలు కలిసి వస్తాయి. సంతోషకరమైనటువంటి వార్తలు వింటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మంగళగౌరీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గౌరీ స్తోత్రమును పారాయణం చేసి చిత్రాన్నమును నివేదన చేయండి. మకర రాశి వాళ్లకు ఈరోజు ప్రతి పనుల్లో కూడా ఆటంకాలు ఎదురు కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. పట్టుదలతో వ్యవహరిస్తుండాలి. వివిధ రూపాల్లో ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో వివాదాలు, ఘర్షణలు జరగకుండా జాగ్రత్త పడటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం విజయలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి భుజంగ స్తోత్రమును పారాయణం చేసి చక్కెర పొంగలిని నివేదన చేయండి. కుంభరాశి వాళ్లకు ఈరోజు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికపరమైనటువంటి జాగ్రత్తలు కూడా పాటించాలి. అలాగే నూతనమైనటువంటి వస్తువులు కొనుగోలు చేసే ప్రయత్నాల్లో ఉంటారు. ప్రతి పని మీకు అనుకూలంగా మలుచుకోగలుగుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శాంకరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ సరస్వతి అమ్మవారి స్తోత్రమును పారాయణ చేసి కదంబము నివేదన చేయండి. మీనరాశి వారు తాము చేపట్టే పనుల్లో మిశ్రమ ఫలితాలను పొందుతుంటారు. మంచి ఆలోచనలతో నిర్ణయాలు తీసుకోవాలి. బుద్ధి బలాన్ని ఉపయోగించవలసిన సమయం ఆసన్నమైంది. అలాగే కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అంబాస్తోత్రమును పారాయణం చేసి నేయి కలిపిన అన్నమును నివేదన చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.